హలో హైదరాబాద్ హైదరాబాద్ సికింద్రాబాద్ ఫిల్ సిటీస్ వారికి శుభవార్త కలవరి మార్గం పాల్ వృద్ధి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది స్థలం హరిహర కళభవన్ సికింద్రాబాద్ ప్రాక్టీస్ సెంటర్ మే మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది ఇప్పటివరకు వరకు ఈ ఆరాధనలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని ఆశీర్వదించుకున్నారు ఏ సమస్యలతో బాధపడుతున్నారు కుటుంబ సమస్యల ఆర్థిక సమస్యల గర్భపురం లేక వేధించబడుతున్నారా చీకటి శక్తులతో పిలిచబడుతున్నారా రండి ఆది కాలంలో అపో కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన అద్భుత కార్యాలు మరోసారి మా ద్వారా ఈ హైదరాబాద్ పట్టణంలో సికింద్రాబాద్ ఆత్మహత్య చేస్తున్నారు కుటుంబాలతో రండి దేవుని కార్యండి